ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీరామాయ నమః. శ్రీ గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సచిదానందరూపాయ విశ్వోత్పత్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నుమః. ప్రియ భగవద్బంధువులారా, గత నాలుగు రోజులుగా మనం పద్మపురాణ అంతర్గతమైనటువంటి శ్రీమద్ భగవద్గీత మాహాత్మ్య కథలని, అలాగే ఆయా అధ్యాయాలలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి శ్లోకాలు, వాటి యొక్క వ్యాఖ్యానం చెప్పుకుంటూ ఉన్నాం శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దివ్యమైన అనుగ్రహంతో. ఈరోజు ఐదో భాగంలో పంచమాధ్యాయాన్ని గురించి చెప్పుకుందాం. ఈ అధ్యాయం పేరు కర్మ సన్యాస యోగం. పరమేశ్వరుడు పార్వతీదేవికి, విష్ణుమూర్తి లక్ష్మీదేవికి చెప్పాడు అని మనం చెప్పుకున్నాం. విష్ణుమూర్తి లక్ష్మీదేవితో అంటున్నాడు, దేవి, జనులందరూ ఎంతో ఆదరంగా చదివేటటువంటి ఈ ఐదవ అధ్యాయం యొక్క మాహాత్మ్యాన్ని సంక్షిప్తంగా వివరిస్తాను, సావధాన చిత్తురాలవై ఆకర్ణించు అన్నాడు. మద్రదేశంలో, ఆ మద్రదేశాన్ని ఇప్పుడు మ్యాడ్రిడ్ అంటున్నారు. ఈ మద్రదేశాన్ని పరిపాలించినటువంటి వాడు మాద్రి యొక్క తండ్రి, అలాగే మాద్రి యొక్క అన్నగారు నకుల సహదేవులకి మేనమామ. ఈ మద్రదేశంలో పురుకుత్సపురం అనేటువంటి ఒక నగరం ఉంది. ఆ నగరం పేరు పురుకుత్సపురం. అక్కడ పింగళుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. ఆయన వేద పండితుడిగా విఖ్యాతి చెందినటువంటి కుటుంబంలో పుట్టాడు. కానీ తన యొక్క కులాచార ధర్మాలన్నింటినీ విడిచిపెట్టాడు. వేదాధ్యయనం మానివేశాడు. మద్దెల వాయించడంలో, పాటలు, నాట్యాలలో తన మనస్సు లగ్నం చేశాడు. పుట్టింది బ్రాహ్మణ కులం, వేదాధ్యయనం చేయాలి, అది మానేశాడు. అన్యులు నేర్చుకునేటువంటి విద్యల పట్ల ఆసక్తి కనపరిచాడు. ఆ కళలో ఆయన చాలా పరిశ్రమ చేశాడు. చాలా పెద్ద పేరు కూడా పొందాడు. ఆయనకి రాజభవనంలో చోటు లభించింది. ఆ రోజుల్లో రాజులు కళలని ఆస్వాదించేవాళ్ళు, ఆరాధించేవాళ్ళు, ప్రోత్సహించేవాళ్ళు. ఎప్పుడూ రాజుగారితోనే ఉంటున్నాడు. క్రమంగా అతడి యొక్క వీరవిహారానికి అడ్డు అదుపు లేకుండా పోయింది. ఎందుకని? రాజుకి ముఖ్య అనుచరుడు కాబట్టి అతడు ఏం చేసినా చెల్లుతుంటుంది, అందరూ భయపడతారు. అతడికి స్త్రీల మీదనే ఎప్పుడూ మనస్సు ఉంటుంది. పరాయి స్త్రీలను రప్పించుకుని వాళ్ళతోటి కామకలాపాలతో మునిగి తేలుతూ ఉన్నాడు. ఏకాంతంలో ఉన్న సమయంలో రాజుగారితోటి ఇతరుల మీద చాడీలు చెబుతూ ఉండేవాడు. కొండేలు. పింగళుండికి భార్య ఉంది. ఆమె పేరు అరుణ. ఆమె నీచు కులంలో పుట్టినటువంటిది. కాముకులైన పురుషులతో ఎప్పుడూ కులుకుతూ ఉండాలని ఆమె కోరిక. అందుకే ఆమె వాళ్ళ కోసం వెదుకులాడుతూ ఉండేది. కానీ దాని యొక్క స్వైర విహారానికి భర్త అయినటువంటి పింగళుడు అవరోధం కల్పించాడు. ఎవరికైనా భార్య తాను తిరుగుతాడు కానీ భార్య తిరిగితే ఒప్పుకుంటాడా? పురుషాహంకారం. ఒక రాత్రి ఇంటి తలుపులన్నీ మూసి భర్త యొక్క తల నరికేసింది ఆమె. శవాన్ని అక్కడే భూమిలో పాతిపెట్టింది. ఈ విధంగా చనిపోయినటువంటి పింగళుడు యమలోకం చేరుకున్నాడు. మహారౌరవాది నరకాలన్నీ చూశాడు. అక్కడ శిక్షలు అనుభవించి చివరికి భూలోకంలో ఎక్కువగా జనసంచారం లేనటువంటి ఒక అడవిలో ఒక గద్దగా పుట్టాడు. ఈ అరుణ కూడా ఇతని భార్య భగంధరం అనేటువంటి రోగం వచ్చింది. ఈ విచ్చలవిడిగా సంచరించటం వల్ల చివరికి శరీరాన్ని విడిచిపెట్టి ఘోరమైనటువంటి నరక శిక్షలన్నీ అనుభవించి మళ్ళీ భూలోకంలో భర్త ఏ వనంలో అయితే గద్దగా పుట్టి ఉన్నాడో అదే అడవిలో ఒక చిలకగా పుట్టింది.
ఒక రోజున అది గింజలు ఏరుకుంటూ ఆ అడవిలో అటు ఇటు తిరుగుతూ ఉన్నది. అప్పుడు ఆ గద్ద పదునైనటువంటి గోళ్లతో ఆ చిలకని బలంగా గీరింది. వాస్తవానికి గద్దకి చిలకకి జన్మాంతర వైరం ఉంటుంది, పరస్పర వైరం ఉండే జన్ పక్షులు అవి. అయితే ఆ చిలక ప్రాణాలతో తప్పించుకొని ఆయాసపడుతూ వచ్చి నీళ్లతో నిండి ఉన్నటువంటి ఒక మానవ కపాలంలో పడి చచ్చిపోయింది. మానవుడి యొక్క కపాలం, కపాలం అంటే పుర్రె, దాంట్లో నీళ్లు నిండున్నాయి, అందులో పడి చచ్చిపోయింది. ఈ గద్ద కూడా అటువైపే దూకింది. ఇంతలో వలవేసి పట్టుకునే బోయవాళ్ళు దాన్ని బాణాలతో కొట్టారు. అంటే భార్యాభర్తలు ఇద్దరు చనిపోయారు. ఒకళ్ళు చిలక రూపంలో ఉన్నారు, మరొకడు గద్ద రూపంలో ఉన్నారు. పూర్వజన్మలో తన భార్య అయినటువంటి అరుణ ఆ చిలక ఏ కపాలంలోని నీళ్లలో పడి చచ్చిపోయిందో ఈ గద్ద కూడా అందులోనే పడి చచ్చిపోయింది ఈ బాణం దెబ్బకి. ఆ రెండిటి యొక్క ఆత్మలను యమదూతలు వాళ్ళ లోకానికి తీసుకువెళ్ళారు, యాతనా శరీరంలో ప్రవేశపెట్టి. అక్కడ ఆ రెండు జీవులు తమ పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాపాలు విని భయకంపితులైపోయినారు. అక్కడ యమధర్మరాజు దగ్గర ఉండే చిత్రగుప్తుడు వాళ్ళ పాపాల చిట్టా అంతా చెప్పాడు. అనంతరం యమధర్మరాజు వాళ్ళ యొక్క పాపకర్మల ఫలితం మీద దృష్టి సారించాడు. అయితే మరణించే సమయంలో అకస్మాత్తుగా తమకు తెలియకుండానే కపాలంలో ఉన్న నీళ్లలో మునిగి, అంటే స్నానం చేసి ఆ నీళ్లలో చచ్చిపోయారు. అందువల్ల వాటి పాపాలన్నీ నశించిపోయినాయి. యముడు ఆ ఇద్దరిని మీరు కోరుకున్నటువంటి లోకాలకు పోయి సుఖంగా కాలం గడపండి అని ఆజ్ఞాపించాడు. చూసారా, మరణించే సమయంలో కపాలంలో ఉన్న నీళ్లల్లో పడి చనిపోవటం వల్ల వాళ్ళకి ఉత్తమ లోకాలకి అదృష్టం కలిగింది. యముడు అంతటి వాడు వెళ్ళిపోమన్నాడు. అప్పుడు అవి తమ పాపాలను గుర్తు చేసుకుంటూ ఆ యమధర్మరాజు యొక్క పాదాల మీద పడి, ఓ మహానుభావ, మేమిద్దరం కూడా పూర్వజన్మలలో అత్యంత ఘోరమైనటువంటి పాపాలే మూటగట్టుకున్నాం కదా, మేము కోరుకున్న లోకాలకు మమ్మల్ని పొమ్మంటున్నారే, దానికి కారణం చెప్పండి అని ప్రార్థించారు. అప్పుడు యముడు, గంగానది తీరంలో వటుడు అనేటువంటి పేరుగల ఒక బ్రహ్మజ్ఞాని ఉండేవాడు. వాళ్ళిద్దరికీ చెబుతున్నాడు, ఆ గద్ద చిలకలకి. ఆ బ్రహ్మజ్ఞాని భగవంతుడికి ఏకాంత సేవ చేసుకునేవాడు. అతడికి ఏ మమతలు లేవు, ఏ అనురాగాలు లేవు. అతడు శాంతుడు, విరక్తుడు. ఎవరి పట్ల ద్వేషభావం లేదు ఆయనకి. ఆయన ప్రతిరోజు భగవద్గీతలోని ఐదవ అధ్యాయం మాత్రం శ్రద్ధగా పఠనం చేసేవాడు. అది అతని నియమం. ఆ పుణ్యం యొక్క ప్రభావం చేత అతడు శ్రీ మహావిష్ణువు యొక్క సన్నిధికి చేరుకున్నాడు. ఆ మహాత్ముల యొక్క కపాలంలో ఉన్నటువంటి జలంలో మీరిద్దరూ మునిగి పవిత్రులయ్యారు. అందుకని మీకు అదృష్టం పట్టింది. మీ పాపాలన్నీ పటాపంచలైపోయినాయి. అందువల్ల మీరిద్దరూ మీకు నచ్చినటువంటి లోకాలకు వెళ్ళండి అన్నాడు. పార్వతి, విన్నావు కదా, అందరి పట్ల సమభావంతో ప్రవర్తించేటటువంటి సమవర్తి అయినటువంటి ఆ యమధర్మరాజు వల్ల అవి తమకు పట్టినటువంటి అదృష్ట కారణాన్ని చక్కగా తెలుసుకున్నాయి, సంతోషపడ్డాయి. ఇంతలో ఒక దివ్య విమానం వచ్చింది. ఆ విమానాన్ని అధిరోహించి వాళ్లకు నచ్చినటువంటి వైకుంఠధామానికి చేరుకున్నాయి. ఇది భగవద్గీత యొక్క పంచమాధ్యాయ మాహాత్మ్యం. దీనిని విష్ణుమూర్తి లక్ష్మీదేవికి, పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించారు. ఇక ఈ అధ్యాయంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి కొన్ని శ్లోకాలని మనం అనుసంధానం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ అధ్యాయంలో నలభై ఏడు శ్లోకాలు ఉన్నాయి మొత్తం. ఈ నలభై ఏడింటిలో కొన్ని శ్లోకాలని మనం భావం వ్యాఖ్యాన సహితంగా చెప్పుకుందాం. అర్జునుడు ప్రశ్నిస్తూ ఉన్నాడు పరమాత్మని. సన్యాసం కర్మణాం కృష్ణ పునరోగ్యం చ శంస్వసి యచ్ఛ్రేయ ఏతయోరేకం తన్మే బ్రూహి సునిశ్చితం.
ఓ కృష్ణ, కర్మల యొక్క పరిత్యాగాన్ని గురించి మళ్ళా కర్మాచరణాన్ని గురించి చెబుతున్నావు నువ్వు. కర్మలను ఎలా విడిచిపెట్టాలో చెప్పావు, మళ్ళా ఎలా చెయ్యాలో కూడా చెబుతున్నావు. ఈ రెండింటిలో ఏది శ్రేయస్కరము వాటిలో నాకు చక్కగా నిశ్చయించి ఒక్కదానిని గురించి చెప్పుకుంటున్నాడు. రెండు విషయాలు చెప్పావు నువ్వు. కర్మ సన్యాసం, కర్మను విడిచిపెట్టమంటున్నావు, కర్మలు చేయమంటున్నావు. నేనేం చేయాలి? అందుచేత అర్జునుడికి కర్మ సన్యాస యోగం చెప్పాడు, కర్మయోగం చెప్పాడు. కొంతమంది జ్ఞానమే గొప్పదని, కర్మాచరణం తక్కువదని భావిస్తూ ఉంటారు. ఈ జ్ఞానయోగ కర్మయోగాలను గురించి చాలామంది పొరపాటుగా భావించి వాళ్ళ వాళ్ళ అభిప్రాయానుసారంగా చెబుతూ ఉంటారు. ఈ దురభిప్రాయాలన్నింటినీ తొలగించడానికి గాను ఈ రెండు యోగాల యొక్క సంపూర్ణ వివరణని ఈ అధ్యాయంలో స్పష్టం చేశాడు భగవానుడు. భగవంతుడు చెప్తున్నాడు, కృష్ణ పరమాత్మ, సన్యాసః కర్మయోగశ్చ నిశ్రేయసకరావుభౌ తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే కర్మయోగో విశిష్యతే. కర్మత్యాగ రూపమైనటువంటి జ్ఞానయోగాన్ని, నిష్కామ కర్మాచరణాన్ని, ఈ రెండు మార్గాలు కూడా మోక్షదాయకాలే అంటున్నాడు భగవానుడు. త్యాగరూపమైనటువంటి జ్ఞానయోగం, అలాగే నిష్కామమైనటువంటి కర్మాచరణం, ఈ రెండు మార్గాలు కూడా మోక్షాన్ని ప్రసాదించేటటువంటివే. అయినా కూడా కర్మత్యాగం కంటే కర్మయోగమే శ్రేష్టము అంటున్నాడు భగవానుడు. కర్మలను విడిచిపెట్టడం కంటే కర్మ చెయ్యడమే మంచిది అంటున్నాడు పరమాత్మ. నివృత్తి, ప్రవృత్తి ఈ రెండు మార్గాలు ఉన్నాయి. ఈ రెండు కూడా మోక్షదాయకాలే. అయినా కర్మయోగం శ్రేష్టమని భగవంతుడు చెబుతున్నాడు. నిష్కామమైనటువంటి కర్మాచరణం జ్ఞానాన్ని కలిగిస్తుంది. జ్ఞానం మోక్షహేతువు అవుతుంది. జ్ఞానాన్ని సంపాదించిన తర్వాత కూడా నిష్కామమైనటువంటి కర్మాచరణాన్ని చెయ్యాలి అని గీత ప్రవచనం చేస్తున్నది.
కర్మాచరణం లేనిదే నైష్కర్మ్య సిద్ధిని చేకూరదు. కాబట్టి కర్మ చేస్తేనే సిద్ధి. కాబట్టి భగవంతుడు కర్మయోగమే శ్రేష్టమైందని అర్జునుడి యొక్క ప్రశ్నకి సూటిగా జవాబు చెప్పాడు ఇక్కడ. సన్యాసస్తు మహాబాహో దుఃఖమాప్నుమయోగతః యోగముక్తో మునిబ్రహ్మ నచిరేణాధిగచ్చతి. ఓ అర్జున, కర్మ యోగ సాధనము లేదా సన్యాసం పొందడం చాలా కష్టం. కర్మయోగంతో కూడినటువంటి సాధకుడే త్వరలో పరబ్రహ్మాన్ని పొందగలుగుతాడు. ఈ శ్లోకంలో మరొక్కసారి కర్మయోగాచరణం యొక్క విశిష్టతని కృష్ణ భగవానుడు చెబుతూ ఉన్నాడు. ఆత్మసాక్షాత్కారానికి జ్ఞానం అనేది అత్యంత ప్రధానమై ఉంది. కర్మయోగాస్థానం యోగానుష్ఠానం లేకపోతే అది సాధ్యపడదు. కర్మయోగాచరణ త్యాగం చేతనే కర్మ సన్యాసం అనేది సాధ్యమవుతుంది. ఏదైనా ఒక వస్తువు మన వద్ద ఉన్నప్పుడే దాన్ని త్యాగం చేయడానికి వీలవుతుంది. నీ దగ్గర ఒక లడ్డూ ఉన్నది, ఆ లడ్డూ ఎవరికైనా ఇవ్వటానికి వీలవుతుంది ఉంటే కదా. అసలు వస్తువే నీ దగ్గర లేకపోతే దేన్ని త్యాగం చేస్తావు? కర్మలను ఆచరించినప్పుడే వాటి యొక్క త్యాగంతో అవసరం ఉంటుంది. అసలు నువ్వు కర్మే చేయకపోతే కర్మత్యాగం ఎక్కడి నుంచి వస్తుంది? కర్మలను ఆచరించకుండా సోమరిపోతుగా ఉండేవాడికి కర్మత్యాగంతో పనే లేదు. నిష్కామమైనటువంటి కర్మాచరణము లేదా జ్ఞానాన్ని గురించినటువంటి నోటితో చెప్పేవాళ్ళు కేవలం వాచా వేదాంతులు అవుతారు తప్ప యథార్థంగా జ్ఞానులు కారు. వాళ్ళు వాచా వేదాంతులు, చెప్పడానికే, అనుష్ఠానంలోకి తీసుకోరు వాళ్ళు. కాబట్టి నిష్కామమైనటువంటి కర్మాచరణం లేకుండా జ్ఞానప్రాప్తి కలగదు అని భగవానుడు నొక్కి వక్కాణిస్తున్నాడు మళ్ళా. అందువల్ల భగవానుడు కర్మ సన్యాసం కంటే కర్మయోగమే మిక్కిలి శ్రేష్టమైనదని ఈ అధ్యాయంలో ఈ రెండో శ్లోకంలో చెప్పాడు.
ఇక పదో శ్లోకం గురించి చెప్పుకుందాం. బ్రహ్మణ్యాధాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః లిప్యతే న స పాపేన పద్మపత్రమివాంభసా పద్మపత్ర వివ మివాంభసా. ఓ అర్జున, ఏ మానవుడు తాను చేసే సమస్త కర్మలను పరబ్రహ్మమునందు సమర్పించి కర్మ పట్ల ఫలాసక్తిని విడిచిపెట్టి ఉంటున్నాడో అటువంటి మానవుడు తామరాకు మీద ఉన్నటువంటి జలంలాగా, నీటి బిందువులాగా పాపములచే అంటబడడు అన్నాడు. ఒక అద్భుతమైన ఉపమానం. తామరాకు మీద నీటి బొట్టు ఉంటుంది, కానీ తామరాకుతో సంఘాన్ని పెట్టుకోదు అది. సాధారణంగా మనం అందరం కూడా సాధనావస్థలో ఉన్నాం. సాధన పరిపూర్ణం కాల, సాధన చేస్తున్నాం. సంపూర్ణమైనటువంటి సంఘ పరిత్యాగం చేయడం ఏ విధంగా అనేది ఇక్కడ గీతానుష్ఠానపరుడు యొక్క జిజ్ఞాస అవుతుంది. ఈ శ్లోకంలో అటువంటి సాధనా విశేషాలు పరమాత్మ చెబుతున్నాడు. మానవుడు మానసికంగా సంపూర్ణ సంఘ పరిత్యాగం చెయ్యలేడు. ఎందుకని? మానవుడు సంసారంలో ఉన్నాడు, భార్య బిడ్డలు ఇవన్నీ ఉన్నాయి, అంత తేలిక కాదు. ఈ విషయంలో చాలామంది ఆధ్యాత్మిక సాధకులుగా, జిజ్ఞాసులుగా ఉండి చాలా పొరపాటు పడుతుంటారు. మనకి మనస్సు ఉన్నంతకాలం ఆ మనస్సు ఏదో ఒక విషయంలో ఆసక్తి కలిగి ఉండటం తప్పదు. మనస్సు దేను దేంట్లో దాంట్లో లంపటం పెట్టుకుంటుంది. ఎందుకని? అది మనస్సు యొక్క సహజ లక్షణం. కాసేపు కూడా ఊరికే ఉండదు అది. ప్రాపంచిక విషయాల నుండి మనస్సును మరలించాలి అనేటువంటి విషయం, ఆ మనస్సుని భగవద్ విషయాల యందు లగ్న లగ్నం చేయాలి. ప్రాపంచిక విషయాల నుండి మళ్ళించాలి అంటే ఏం చేయాలి? భగవద్ విషయాలలో లగ్నం చేయాలి ఆ మనస్సుని. అప్పుడు భగవంతుడి గురించి మాత్రమే ఆలోచిస్తుంటుంది.
మళ్ళా మళ్ళా భగవంతుడి విషయాలు చింతన చేయటం వల్ల మనస్సు భగవత్పరమవుతుంది. సాధకుడు ప్రపంచంతో సంఘాన్ని విడిచిపెట్టి బ్రహ్మంతో సంగం చేయాలి అని భగవానుడు ఈ శ్లోకంలో హెచ్చరిక చేస్తున్నాడు. ఆసక్తిని విడిచిపెట్టి కర్మలను ఆచరిస్తూ ఉన్నవాడికి పాపాలు అంటవు. ఇది ఆసక్తిని విడిచిపెట్టాలి. ఈ సందర్భంలో తామరాకును ఉపమానంగా చెప్పడం జరిగింది పరమాత్మ. తామరాకు నీళ్లలోనే పుడుతుంది. తామర చెట్టు నీటి నుండే ఆహారం తీసుకొని జీవిస్తుంది. ఆ చెట్టు నీటినే ఆధారంగా చేసుకుంటుంది. చివరిగా నీళ్లలోనే నశించిపోతుంది. అన్ని విధాల జలముతోనే సంబంధం ఉన్నా కూడా ఆ నీటి బిందువుని మాత్రం ఆకు తన మీద నింపుకోదు, నిలుపుకోదు. అంటే ఆ ఆకు నీటిని స్వీకరించకుండా విడిచిపెట్టేస్తుంది, జారిపోయేటట్టు చేస్తుంది. అదేవిధంగా మానవుడు కూడా ప్రపంచంలో జీవిస్తూ, ప్రపంచం చేత పోషింపబడుతూ, ప్రపంచంతో సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉంటాడు. ఏది తామర చెట్టు ఎట్లా అయితే నీటితో సంబంధం పెట్టుకుందో, అయినా తామరాకు వలె ప్రాపంచిక విషయముల పట్ల రాగద్వేషాలను మాత్రం విడిచిపెట్టలేడు. అందుకని తామరాకుని ఆదర్శంగా తీసుకొని రాగద్వేషాలని తనలో ఉంచుకోకూడదు అని భగవంతుడు ఇక్కడ ఉపదేశిస్తూ ఉన్నాడు. సర్వకర్మాణి మనసా సన్యస్యాస్తే సుఖం వసి నవద్వారే పురే దేహి నైవ కుర్వన్న కారయన్. ఓ అర్జున, సర్వకర్మలను మనస్సు చేత విడిచిపెట్టి తొమ్మిది ద్వారాలు కలిగినటువంటి ఈ దేహమనేటువంటి పురంలో తాను ఎటువంటి కార్యము చేయనివాడు, చేయించనివాడునై దేహి సుఖంగా ఉంటాడు అన్నాడు. వేదాలలో మహర్షులు గానం చేసినటువంటి వేదాంత శబ్దాల యొక్క భావాలు కూడా సరిగా అర్థం చేసుకునే స్థితిలో మన సమాజం లేదు ఇవాళ. అర్జునుడు వంటి ఉత్తమ వ్యక్తియే కర్తవ్యాచరణాన్ని మానుకొని సన్యాసానికి పరిగెత్తటం ఆశ్చర్యకరమే కదా.
అందువల్ల భగవానుడు వేద సంస్కృతిని మళ్ళా ప్రబోధం చేస్తున్నాడు. సన్యాసం అనేది బాహ్యంలో ధరించే వేషం కాదు, అది కేవలం ఆంతరింగికమైంది, మనస్సులో ఉండాలి. భార్యాబిడ్డల బాధ్యతలను అన్యుల మీద రుద్ది, అప్పులిచ్చిన వాళ్ళకి స్వస్తి చెప్పి, కర్తవ్యాలన్నీ విడిచిపెట్టి హిమాలయాలకు పరిగెత్తడం అనేది సన్యాసం కాదు. సంపూర్ణమైనటువంటి ఇంద్రియ నిగ్రహం కలిగి స్వార్థరహితమైనటువంటి చిత్తవృత్తితో పరిపూర్ణమైనటువంటి సంతృప్తితో వ్యవహరిస్తూ మానవుడు నవద్వారాలతో కూడినటువంటి ఈ దేహంలో పరమ సుఖి అయి ఉంటాడు అంటున్నాడు పరమాత్మ.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.